దోస్తులు అందరు ఎట్లున్నారు మరి? మంచిగా ఉన్నారులే. ఈరోజు అయితే నేను రాగులతో మొలకలు చేసి ఆ యొక్క మొలకలని ఆరబెట్టేసి పిండి పట్టిద్దాం అనుకుంటున్నాను. ఆ ప్రాసెస్ ఎలా చేస్తున్నాను ఏంటనే చూపిస్తాను, వచ్చేసేయండి. చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకేనా? ఇదిగోండి రాగులు చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇలా మొలకలు అయితే తయారు చేసుకున్నాను. ఈ యొక్క మొలకలు ఉన్నాయి కదా, ఇవి మంచిగా ఒకరోజు మంచి ఎండలో పెట్టేశాను. ఇంక ఈ రోజైతే ఎండలో ఏం పెట్టట్లేదు అనమాట. ఎందుకంటే ఇవి ఇంకా డ్రై అయిపోయినాయి కదా, డ్రై అయిపోయినాక పక్షులు తినడానికి ఈజీగా ఉంటుంది. అందుకోసం అయితే పైన పెట్టలేదు, కింద ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకుందాము. చూసారా ఎంత మంచిగా ఇది మనకు ఒక పిచ్చుక కూడా ఉంటుంది కదా, అలా మంచిగా వచ్చేసింది అనమాట. ఇలా రావాలి. దీన్ని ఇంకా చెరగడం కానీ వాష్ చేయడం కానీ ఏమీ చేయొద్దు. ఇవి మనకు మొలకలు వచ్చిన తర్వాత ఏంటంటే కలర్ ఫామ్ అవుతుంది కదా, అప్పటిదాకా ఉంచుకోవద్దు అనమాట. ఆ మొలక అనేటువంటిది వైటిష్లో ఉన్నప్పుడు మాత్రమే మనము దాన్ని ఆరబెట్టేసుకోవాలన్నమాట. లేదు కొంచెం కలర్ చేంజ్ అయింది అనుకోండి, అప్పుడు దాంట్లో బ్యాక్టీరియా అయితే ఫామ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క మొలకలు కూడా ఒక్కొక్క సీజన్లో సీజన్ని బట్టి తర్వాత వేసినటువంటి సీడ్ని బట్టి డేస్ అయితే పడుతుంది ఈ యొక్క మొలకలు రావడానికి. కొన్ని సీడ్స్ ఏమో తొందరగా నెక్స్ట్ డేకి మొలకలు ఫామ్ అవుతాయి, కొన్ని ఏమో వన్ వీక్ స్టార్ట్ అవుతాయి, కొన్ని ఏమో టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా మొలకలు రావన్నమాట. ఆ యొక్క మొలకని బట్టి, ఆ యొక్క సీడ్ని బట్టి, తర్వాత సీజన్ని బట్టి కూడా ఉంటుంది. ఎండాకాలం అనుకోండి తొందరగా మొలకలు వస్తాయి, వర్షాకాలం చలికాలం అనుకోండి మొలకలు రావడానికి కొంచెం టైం పడుతుంది. ఎందుకు అంటే ఆ యొక్క స్ప్రౌట్ ఫామ్ అవ్వడానికి మనకు కావాల్సిన అవి ఏంటంటే సీజన్ని బట్టి ఉంటుంది అనమాట. ఎండాకాలం అనుకోండి మనకి క్లైమేట్ అనేటువంటిది వేడిగా ఉంటుంది కదా, కాబట్టి తొందరగా మొలకలు అయితే ఫామ్ అవుతాయి. చలికాలం అనుకోండి కొంచెం ఎక్కువ రోజులు పడుతుంది మొలకలు రావడానికి. కానీ చలికాలం వర్షాకాలం మొలకలు రావడానికి టైం పడుతుంది. అదేవిధంగా దాంట్లో బ్యాక్టీరియా కూడా ఎక్కువగా ఫామ్ అవుతుంది. కాబట్టి మొలకలు తయారు చేసుకుని ఇలా పిండిలా తయారు చేసుకోవడానికి మాత్రం ఈ యొక్క సమ్మర్ అనేటువంటి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మొలక రావడం ఈజీగా అవుతుంది, ఆ వచ్చినటువంటి మొలకలు ఆరడానికి కూడా ఈజీగా అయిపోతుంది అనమాట. ఎండలో అయినా పెట్టుకోవచ్చు, నీడలో అయినా పెట్టుకోవచ్చు. నీడలో పెట్టుకుంటే వాటిలో ఉన్నటువంటి పోషక విలువలు అయితే తగ్గకుండా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇది వాష్ చేయకూడదు, దాంతోపాటు చెరగకూడదు. వాష్ చేయొద్దు, చెరగకుండా నీడలో ఆరబెట్టుకున్నట్లయితే దాని యొక్క పోషక విలువలు అయితే తగ్గకుండా ఉంటాయి. అయితే నార్మల్ రాగులకి మొలకలు చేసుకున్నటువంటి రాగులకి తేడా ఏంటి అంటే స్ప్రౌట్స్లో వాటి యొక్క పోషక విలువలు వాటి యొక్క లాభాలు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి. అందుకనే నేనైతే ఈ యొక్క మొలకలు తయారు చేసుకుని దాని నుండి పిండి అయితే తయారు చేసుకున్నాను అనమాట. ఈ యొక్క పిండిని మనం మల్టీపర్పస్గా వాడుకోవచ్చు. అది వాడుకునేటప్పుడు దాన్ని దేని దేని దేనికి దేని దేనికి వాడుకుంటానేటువంటి చెప్తాను మరొక వీడియోలో. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు రాగులని ఫ్రంట్ క్యాప్లో చూపిస్తాను, వచ్చేసేయండి.
బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఏం చేస్తున్నానంటే రాగులు ఉన్నాయి కదా, ఈ యొక్క రాగులతోటి స్ప్రౌట్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మొలకలు ఈ యొక్క రాగులతో మొలకలు చేసి దీన్ని పిండి పట్టించేసుకొని దాంతో మనం దోశలు కానీ లేదంటే రొట్టెలు కానీ లేదంటే రాగి సంకటి కానీ ఏదైనా చేసుకోవచ్చు. ఈ యొక్క రాగులు ఆరోగ్యం చాలా మంచిది కదా. అలా రాగులు తింటే ఎంత మంచిదో దాన్ని స్ప్రౌట్స్ చేసుకొని తింటే ఇంకా దానికి రెట్టింపు ఫలితం అయితే ఉంటుందన్నమాట. అందుకోసం అయితే నేను టూ కేజెస్ రాగులు అయితే తీసుకున్నాను. రాగి పిండి తీసుకునే కంటే రాగులు తీసుకొని పట్టించుకుంటే చాలా మంచిది అనమాట. దీంట్లో డస్ట్ కానీ ఇసుక కానీ ఉంటే అదంతా మనం క్లియర్ చేసుకొని పట్టించుకున్నాం అనుకోని దీంట్లో ఇంకేమి కలవవు. బయట పట్టించిన పిండిలో బియ్యం కలుపుతారా ఇంకేం కలుపుతారా మనకు క్లారిటీ ఉండదు కదా. మనం పట్టించుకున్నాం అనుకోని ఓన్లీ ప్లెయిన్ రాగులు మాత్రమే ఉంటాయి. వీటినైతే నీట్గా ఇదే చూస్తున్నాను ఏమైనా ఉన్నాయని. మొన్న తీసుకొచ్చిన ప్యాకెట్ బాగానే ఉంది, ఉష్కేం రాలేదు. దానికి దీనికి మా అంటే వన్ వీకే వేరియేషన్ వచ్చింది అనమాట. బాగానే ఉంది. ఒకసారి అయితే గాలిచ్చుకుందాం నానిన తర్వాత. ఇదిగోండి టూ కేజెస్ రాగులు కదా. ఈ యొక్క రాగులు మునిగేదాకా నీళ్ళు పోసి ఒక నాలుగు నుండి ఐదు గంటలు మంచిగా నానబెట్టేసుకుందాం. నానిన తర్వాత వీటిని మొలకలు చేసేటప్పుడు అయితే రెండు గిన్నెలకు వేసేసి మొలకలు చేసుకుందాము. మొలకలు వేసేటప్పుడు ఎక్కువ స్పేస్ ఉండాలి, సగం వరకు ఖాళీగా ఉంటేనే అప్పుడు మనకి మొలకలు మంచిగా తయారవుతాయి. ఒకసారి ఇట్లా కడిగేసి వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకుందాము. దీంట్లో ఉన్న చెత్త దుమ్ము అంతా పోతుంది. ఎప్పుడైనా మనం మొలకలు చేసేటప్పుడు దానికి ఉన్నటువంటి డస్ట్ అంతా క్లియర్ చేసుకొని ఫ్రెష్ వాటర్ పోసుకొని పెట్టుకొని మొలకలు చేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయి మొలకలు, ఇలా మంచి ఫ్రెష్గా ఉంటాయన్నమాట. పైన చూడండి ఎంత డస్టీగా ఉందో, ఇదంతా తీసేద్దాం. వీటిని మొక్కలకు వేసుకుందాము, చాలా మంచిది. ఆల్రెడీ ఇంతకు ముందే దోశకి జొన్నలు నానబెట్టిన అనమాట, అవి కడిగిన వాటర్ కూడా ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ దీంట్లో ఫ్రెష్గా వాటర్ పోసుకొని ఇంకొకసారి కడిగేసి నీళ్ళు పోసి పెట్టుకుందాము.
ఇక్కడ వీటిని మనం రాగులను ఒక గిన్నెలో తీసుకొని ఒక రెండు సార్లు అయితే గాలించుకున్నాను. ఇసుక ఏమైనా ఉంటే పోతుంది, ఇసుకనైతే ఏమీ లేదు. తర్వాత మళ్ళీ ఒక రెండు సార్లు వాటర్ పోసుకొని మంచిగా కడిగేసాను, దాంట్లో ఉంటే డస్ట్ అంతా పోయేంత వరకు. తర్వాత వాటర్ పోసేసి ఒక నాలుగు నుండి ఐదు గంటలు అయితే నానబెట్టుకోవాలి. అప్పుడే మనకి మంచిగా మొలకలు అయితే రావడం స్టార్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత మొలకలు పెట్టుకోవడానికి గిన్నెనైతే కొంచెం పెద్దగా తీసుకోవాలి, ఎందుకంటే మొలకలు కావడానికి కొంచెం స్పేస్ ఉండాలన్నమాట. అప్పుడే మనకి మొలకలు అవ్వడానికి మంచిగా వస్తుంది. తర్వాత అవి కడిగిన వాటర్ ఉంటాయి కదా, మొక్కలకి వేస్తే బాగుంటుంది అనేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మనము ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత ఎలా ఉన్నాయో చూద్దాం, వచ్చేసేయండి.
నేను అప్పుడు నానబెట్టిన దానికి ఇప్పటికి సెవెన్ అవర్స్ సెవెన్ అవర్స్ అవుతుంది. ఇంకా నైట్ పడుకునేటప్పుడు అయితే తీసేసి ఇలా జాళ్ళ ప్లేట్లో వేస్తున్నాను. ఇలా జాళ్ళ ప్లేట్లో వేసి ఒక పది పదిహేను నిమిషాలు ఉంచేద్దాము. నీళ్ళన్నీ కిందికి కారిపోతాయి. కారిపోయిన తర్వాత రెండు గిన్నెలకు వేసేసుకొని వీటిని అయితే మనము స్ప్రౌట్స్ లాగా మార్చుకుందాం అనుకుంటున్నాను. జాళ్ళ ప్లేట్ పెట్టుకున్నప్పుడు కింది కూడా ఏమైనా పెట్టేసుకోవాలి, లేదు అంటే దాంట్లోకి వెళ్ళి కిందికి ఎక్సెస్ వాటర్ వస్తాయి కదా, ఆ యొక్క వాటర్ కింద పడిపోకుండా ఉంటాయి. ఆ యొక్క రాగులు కూడా కింద వేస్ట్ పోకుండా ఉంటాయి అన్నమాట. ఫ్రెష్గా ఉన్నటువంటి గిన్నె పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడైతే టైం నైన్ థర్టీ అవుతుంది. ఇవి ఆరిపోయే లోపల కిందికి నీళ్ళు పువ్వులు అల్లేసుకుంటాను. పువ్వులు అల్లేసుకొని పైనకి వెళ్ళి కోడి పాపలను తీసుకొస్తే మంచి ఫుడ్ తినేసి పడుకుంటాయి. చల్లగాలికి హాయిగా ఉంటాయని నైన్ థర్టీ టెన్ ఓ క్లాక్కి తీసుకొస్తున్నాను. అప్పటి వరకు మంచి చల్లగాలికి ఉంటున్నాయి. కిందికి పైన నేను సిక్స్ ఓ క్లాక్ తీసుకెళ్తాను కదా, అప్పుడు ఫుడ్ మంచిగా పెట్టేసి తీసుకెళ్తాను. వాటికి కావాలంటే ఏమైనా తింటే ఇంకొంచెము కొంచెం మంచి హాయిగా రెస్ట్ తీసుకుంటే చల్లగాలికి. మిల్లెట్స్ మనం వీటిని స్ప్రౌట్స్ చేసుకొని తింటే ఆరోగ్యం చాలా మంచి అనమాట. అందుకని విత్ స్ప్రౌట్స్ చేద్దామని డిసైడ్ అయిపోయి చేస్తున్నాను. శ్రమ అనుకోవద్దు, ఒకసారి చేసుకున్నామంటే పిండి ఇప్పుడు రెండు కిలోలు కదా, మస్తు రోజులు వస్తుంది. రాగి సంకటికి కానీ రొట్టెలకు కానీ ఈ యొక్క పిండి కావాలంటే దోశ పిండిలో కానీ లేదంటే గోధుమ పిండిలో కానీ జొన్న పిండిలో కానీ కొంచెం కొంచెం కలుపుకొని కూడా చేసుకోవచ్చు. ఓన్లీ ఇది ఒకటే చేస్తే తినరు అనుకుంటే దీంట్లో ఉన్న వాటర్ తీసేసి వాటిని కూడా పట్ దీంట్లో పోసేస్తాను. అయితే మంచి వడబోసి ఇంకా కొన్ని ఫ్రెష్ వాటర్ పోసేసి దాన్ని కూడా పైన కడిగేసాను. మొత్తం వడిచిపోయేదాకా నీళ్ళు అయితే దీంట్లో దీంట్లో వేసి పెట్టేస్తాను. అదిగోండి, స్లోగా వేసి స్లోగా
ఆయిల్ ఉన్నట్టుంది. Oil or water?
water Water shine అవుతూ ఉంటుంది. పైనకి వెళ్ళి తీయకు, కిందనే సైడ్ సైడ్కి వెళ్ళి అనాలి. ఎప్పుడైనా పైనకి వెళ్ళి తీసామనుకో ఒక్కసారి కింద టపక్కుమని పడిపోతుంది. ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం మాకు అయితే ఫోర్త్ డే అనమాట.
అప్పుడు వెనక్కి పడుతుందేమో.
ఇదిగోండి, ఫోర్త్ డేకి మంచిగా స్ప్రౌట్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఇవి నార్మల్ స్ప్రౌట్స్ లాగా కాదు, కొంచెం టైం టేకింగ్. తర్వాత నేను డైనింగ్ టేబుల్ పైన పెట్టాను కదా, ఫ్యాన్ గాలికి ఆరిపోతుంది అనేసి కొన్ని వాటర్ చల్లేసి కొంచెం మొత్తం అంతా మిక్స్ చేసా కిందికి మీదకి. ఇప్పుడు చూసారు ఎంత మంచిగా స్టార్ట్ అయినాయి స్ప్రౌట్స్.
ఇదిగోండి, మంచిగా వచ్చేసాయి స్ప్రౌట్స్. ఇంకొక టూ డేస్ వరకు మొత్తం కుప్పలు కుప్పలు వచ్చేస్తాయి. ఇవి ఏంటంటే పెసర్లు అనుకోండి టూ డేస్కి వస్తాయి. ఇవైతే మాత్రం మినిమం సిక్స్ టు సెవెన్ డేస్కి మంచి ఎక్కువగా వస్తాయి అన్నమాట స్ప్రౌట్స్. ఎంత ఎక్కువ స్ప్రౌట్స్ వస్తే మనకి వాటిలో ఉండేటువంటి పోషక విలువలు అంత రెట్టింపు అవుతాయి. తర్వాత ఈ యొక్క మొలకలు ఉన్నాయి కదా, అవి వైట్ కలర్ ఉన్నప్పుడు మాత్రమే చేంజ్ చేసుకోవాలి, ఆరబెట్టుకోవాలి. అవి బ్రౌనిష్ కలర్లోకి రానివ్వద్దు, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి, ఇక్కడైతే ఫిఫ్త్ డే అనమాట. ఫిఫ్త్ డే రోజు మనకి మొలకలు అయితే మంచిగా వచ్చినాయి. తర్వాత వాటిని తీసేసి ఒక క్లాత్లోనైతే ఆరబెట్టేసుకున్నాను. మనం ఒక నాలుగైదు రోజులు మంచిగా ఆరనివ్వాలి. నీడలో ఆరితే ఇంకా బెటర్, ఎండలో కంటే నీడలో ఆరింది అనుకోండి మంచిగా ఉంటాయి, వాటిలో ఉన్నటువంటి పోషక విలువలు పోవు అంటారు. అందుకోసమని చెప్తున్నాను. ఒకవేళ మనకు నీడలో పెట్టుకోవడానికి ప్లేస్ లేదు అనుకుంటే ఎండలో పెట్టుకున్నా పర్లేదు. కానీ మనము ఎండలో పెట్టుకునేటప్పుడు ఒకటి తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి అంటే, ఇవాళ రేపు పక్షులు బాగా ఉంటున్నాయి కదా, అక్కడే ఉండి కేర్గా చూసుకోవాలి. ఎందుకంటే మనము ఇన్ని రోజులు కష్టపడి మొలకలు చేసుకున్నాము, ఒక్కసారి పక్షులు వచ్చాయనుకోండి ఇంకా అయిపోయేంత వరకు పట్టు పడతాయి అన్నమాట. మా దగ్గర అయితే మెయిన్ అదే ప్రాబ్లము. ఒకవేళ నేను అక్కడ ఎండలో ఏమైనా పెట్టాలనుకుంటే ఎండలోనే అక్కడే ఉండి చూసుకొని మళ్ళీ కిందకి వచ్చినప్పుడు మళ్ళీ వాటిని తీసుకొని రావాల్సిందే. లేదా అక్కడ పెట్టేసి వచ్చామనుకోండి, మళ్ళీ మనం పైకి వెళ్ళేసరికి మనం ఏది పెట్టి దేంట్లో పెట్టినా ఆ బౌల్ మాత్రమే మిగులుతుంది, ఇంకా దాంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్ అయితే ఏమి ఉండదు. అందుకే కిందని ఇలా ఆరబోసుకున్నాను.
పెట్టుకున్నామంటే మంచిగా ఆరిపోతుంది. యాక్చువల్లీ నేను ఇంత మంచిగా మొలక రావాలి అనుకున్నాను, కానీ కొంతవరకు వచ్చినాయి అవి. ఫ్యాన్ కింద పెట్టేసాను అన్నమాట. ఇక్కడ పెట్టాను, గిన్నెలు ఎక్కడ ప్లేస్ లేకుండే, అందుకోసం యాక్చువల్గా మనము డ్రైగా ఉన్న ప్లేస్లో పెట్టాలన్నమాట. గాలి రా తగలకూడదు, వేడిగా ఉండాలి. అప్పుడు మొలకలు మంచిగా వస్తాయి. వేసేసేయాలి.
కానీ అట్లా రూట్స్ రూట్స్ మంచిగా ఉన్నాయి.
ఎంత స్లోగా నీట్గా నేర్పురా, ఓకేనా? మెల్లి మెల్లి వెనకాల బెడ్షీటు ఫోల్డింగ్స్ లేకుండా మంచిగా వస్తుంది. మెల్లగా స్లోగా కింద పడిపోకుండా.
సపరేట్ చేయాలా?
తీసేసి. నువ్వు ఇలా అనేసి వచ్చేసింది కదా అంజలి. ఇలా ఓపెన్ చేస్తే ఓపెన్, ఇలా ఇలా అంటే ఓపెన్ అయిపోతారు.